ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి రమ్య గారు. రమ్య గారి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జన్మించారు. ఈ అమ్మాయి ఇరవై ఒకటవ తారీఖు మూడవ నెలలో జన్మించారు. రమ్య గారికి భర్త చనిపోయారండి. వీళ్ళు కులం వచ్చేసి యాదవ్స్. ఈ రమ్య గారు ఉండేది హన్మకొండలో ఉంటారు. సో ఈ అమ్మాయికి పిల్లలు లేరు. సో ఎవరైనా వరంగల్ ఆ ప్రాంతంలో ఉన్నవారు, యాదవ్ కులానికి చెందిన వారు ఎవరైనా ఉంటే ఈ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ అయితే మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. ఈ అమ్మాయి హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్. ఎవరైనా ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉన్నవాళ్ళు చేసుకోవాలి. అండ్ వీళ్ళ నాన్నగారు వచ్చేసి కానిస్టేబుల్గా జాబ్ చేస్తున్నారు హన్మకొండలో. సో వీళ్ళ అమ్మగారు ఇంట్లోనే ఉంటారు. వీళ్ళ ఫ్యామిలీ మొత్తం వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.